మత సామరస్యానికి ప్రత్యేకగా నిలిచిన నాలుగు వందల పదహైదు సంవత్సరాల చరిత్ర కలిగిన నెల్లూరు బార్ షాహిద్ దర్గాలు ఈ ఏడాది అంగరంగ వైభవంగా రొట్టెల పండుగ నిర్వహించనున్నట్లు డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు నెల్లూరు బార షాహిద్ దర్గాలో రొట్టెల పండుగ ఏర్పాట్లపై ఆయా శాఖల అధికారులతో ఆదివారం సాయంత్రం మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు ముందుగా దర్గాకు విచేసిన మంత్రి నారాయణకి గిరిధర్ రెడ్డికి దర్గా కమిటీ టీడీపీ నేతలు ఘనంగా స్వాగతం పలికారు ఈ మేరకు ఈ నెల ముప్పైవ తేదీలోపు ఏర్పాట్లన్నీ పూర్తి చేయాలని ఆదేశించారు ఈ సమీక్షా సమావేశంలో కార్పొరేషన్ కమిషనర్ నందన్ డీఎస్పీ సింధుప్రియ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ టీడీపీ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి వివిధ శాఖల విభాగా అధిపతులు దర్గా కమిటీ సభ్యులు పాల్గొన్నారు వాళ్ళ పిల్లల్ని తీసుకొని వస్తే రెండోసారి పిల్లలు వచ్చేవాళ్ళు కాదంట వాళ్ళ చిన్న పిల్లల్ని వాడిని దగ్గరగా పదిహేడు పన్నెండు పిల్లల్ని ఫస్ట్ టైం తీసుకొస్తే రెండోసారి వచ్చేవాళ్ళు కాదంటారు కారణం ఏంటంటే ఆ వాటర్ చూసి నాన్ హైజీనిక్ అని రెండు వేల పద్నాలుగులో చేసిన ఏర్పాటుకి నెక్స్ట్ ఇయర్కి వాళ్ళ పిల్లలతో వచ్చారు ఎక్కువ మంది పిల్లలు వాళ్ళే ఈ పేరు వచ్చిన సార్ ఈసారి మా పిల్లలు వచ్చారు ఎందుకంటే పద్నాలుగులో మీరు చేసిన ఏర్పాట్లకి ఇక్కడ చేసిన క్లీనింగ్కి హైజీనిక్కి చక్కగా టాయిలెట్స్ ఫస్ట్ ఇయర్ అయితే టెంపరీ టాయిలెట్స్ పెట్టాం నాలుగు వందలు అయినా పెట్టినట్టున్నారు చదైన స్థిల్పించారు ఆ తర్వాత తీరుకునే టాయిలెట్స్ కట్టాం ఆ తర్వాత తీరుకొని కట్టాం అదేవిధంగా అక్కడ రొడ్లు బొట్టులు బయటకు తర్వాత స్నానాన్ని చేయటం సపరేట్గా యాక్చువల్లీ ఏర్పాటు చేశాం ఒక హాల్ కూడా కట్టాం ఒక చిన్న హాల్ కూడా ఈ విధంగా అనేక ఏర్పాట్లు చేసాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఇక్కడ ఒక మంచి హాల్ కట్టడానికి ప్లాన్ చేసి కొంత వర్క్ కూడా అయింది ఆ తర్వాత గత ప్రభుత్వం సరే వదిలేసింది మళ్ళా మంత్రి కాగానే మొన్న రిటైర్ పండినప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర వర్చువల్గా భక్తులతో మాట్లాడించారు ఎమ్మెల్యే గారు తర్వాత వచ్చి అజీజు నాకు చెప్పడం నేను వాళ్ళకి వదిలేశాను మీ ఇష్టం రెండు నుంచి ఐదు కోట్ల రూపాయలు వస్తాయి ఐదు కోట్లు అదేవిధంగా మినిస్టర్ గారు అక్కడ నుంచి యాక్చువల్ వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ ఇస్తారు ఒక వన్ పాయింట్ త్రీ ఎయిట్ ఏదైతే ఇక్కడ ఆప్షన్ వేస్తారో అది బ్యాక్ మొత్తం జనరల్ జనరల్గా పట్టుకుంటారు ఈసారి మొత్తం ఇచ్చేవాను మున్సిపల్ కార్పొరేషన్ ఆ బ్యాలెన్స్ వన్ పాయింట్ టూ క్రోర్ మున్సిపల్ కార్పొరేషన్ ఇట్ట మూడు నాలుగు రోజులు కలిసి నూడల్గా నూడా వాళ్ళ యాక్చువల్గా ఉండి ఈ దీన్ని వీలైనంత తొందరగా కంప్లీట్ చేయించాల్సిందిగా నేను అధికారులకు యాక్చువల్గా చెప్తున్నాను ఎందుకంటే డబ్బుని ఇబ్బంది లేకపోతే ఏర్పాటు చేశాను ఈసారి జరిగే ఈ ఫంక్షన్లో నేను అందరం రిక్వెస్ట్ చేసేది మీరు అందరూ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ నేను ప్రత్యేక చెప్పాల్సిన అవసరం లేదు కొత్తగా కొంతమంది ఆఫీసర్లు వచ్చు వాళ్ళకు కూడా అనుభవం ఉంటుంది ఎందుకంటే నిన్నే మీకు తెలుసు నిన్నే విశాఖపట్నంలో ఇరవై ఎనిమిది కిలోమీటర్ల లెంత్లో యోగా చేశారు యోగాంధ్ర మూడు లక్షలకు పైగా వచ్చారు మూడు లక్షల యాభై వేలు దాటారు అసలు కూర్చోవడానికి ఇలాగే ఇలా ఉంటారు గిరి కూడా అక్కడ కంప్లీట్గా ఫుల్గా వర్క్ చేశారు మూడు లక్షల యాభై వేలు ఇచ్చారు వసరాలు ఏం చేస్తే పది లక్షలు కూడా వచ్చేవాడు కానీ తుర్కీ స్లాట్ అయ్యి తరగతి అనే ఉద్దేశంతో మనం మూడు లక్షలకు యాక్చువల్గా ప్లాన్ చేసాము మూడు లక్షల యాభై వేలు బ్రహ్మాండంగా జరిగింది అంతా అధికారులు ప్రజాపతి అందరూ చేశారు ఇక్కడ ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షలు వచ్చారు ఇక్కడ రెండు వేల పద్నాలుగులో ఇక్కడ వచ్చిన భక్తులు నాలుగు లక్షలు ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం అయిపోయేటప్పటికి పదహారు నుంచి పద్దెనిమిది లక్షలు వచ్చారు నాకు పెళ్తొస్తున్నారు చెప్పాలి సో ఈ వేర్ యాక్చువల్గా భక్తుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను దీన్ని రాష్ట్రంలోని కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో డిక్లెర్ చేయించాను ముఖ్యమంత్రి గారు మీద ఒక సంవత్సరం అయితే ముఖ్యమంత్రి గారు కూడా తీసుకొచ్చారు ఒక సంవత్సరం ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేసిన ఏంటంటే అనేక రాష్ట్రాల నుంచి దేశ విదేశాల నుంచి వస్తారు కాబట్టి దీన్ని చక్కగా చేయండి ముప్పై ఐదు తేదీకి అన్ని పనులు పూర్తి కావాలి ముప్పై యోగ తేదీ నాలుగు గంటలు నేను ఇన్స్ట్రక్షన్ వస్తాను రండి ముప్పై ఐదు తేదీ సాయంకాలం నాలుగు గంటలు వస్తాను ఆ రోజు నిలు జరుగుతాను ఆ రోజు నాకు హండ్రెడ్ పర్సెంట్ పని పూర్తి చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అందరూ సక్రమంగా చేస్తారని ఇది ఒక మంచి పేరు వచ్చేదైనా చేస్తారు చేస్తాను నేను ఎక్స్పెక్ట్ చేస్తానని థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్